హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు కంటికి ఎంతో మంచి చేసే పొన్నగంటి కూర ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం రెగ్యులర్గా వండుకునే కర్రీస్లా కాకుండా ఇలా చేయండి, కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడైతే నేను ఒక కట్ట పొన్నగంటి కూరని తీసుకొని అంతా శుభ్రంగా ఏరి పక్కకు పెట్టుకున్నాను. ఈ కర్రీలోకి పొడి కోసం పల్లీలు, ఎండు కొబ్బరి, కొంచెం అంతా శనగపప్పు అనేది తీసుకొని లైట్గా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం ముందుగానే ఏరి కడిగి పక్క పెట్టుకున్న పొన్నగంటి కూర ఉంది కదా, దాన్ని అంతా ఇలా కొంచెం కట్ చేసుకోవాలి. మన కంటికి ఎంతో మంచి చేస్తుంది. మనం ఎప్పుడు రెగ్యులర్గా వండుకునే కర్రీలా కాకుండా ఇలా మనం చేసుకోవడం వల్ల రైస్లో కానీ చపాతీలో కానీ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా అంతా కట్ చేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. కర్రీ వండడం కోసం ఇక్కడ ఒక ప్యాన్ అనేది పెట్టుకొని, ప్యాన్ అనేది వేడైన తర్వాత ఇందులో ఆయిల్ అనేది వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం అంత శనగపప్పు అనేది వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకొని ఈ పోపులో అయితే వేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పొన్నగంటి కూర ఉంది కదా, అది కూడా అంతా వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని ఈ ఆయిల్లో ఈ కూర అంతా మగ్గాలన్నమాట. మనం వేయించుకుని పక్క కొబ్బరి శనగపప్పు ఉంది కదా, పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కూర అయితే అంతా మగ్గిపోయింది కదా, ఇలా కూర అంతా మగ్గిపోయిన తర్వాత ఇందులో కొంచెం అంతా పసుపు, అలాగే మన టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు కూడా వేసేసుకొని మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టిన పొడి ఉంది కదా, ఆ పొడిని కూడా వేసుకొని ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకొని చివర్లో కొత్తిమీర వేసేసుకుంటే మన పొన్నగంటి కూర అయితే రెడీ అయ్యింది. కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఎప్పుడూ వండే కర్రీస్లా కాకుండా ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంది. మీరందరూ ట్రై చేయండి. అలాగే like, share, subscribe my channel.